మండీ హౌస్లో బిర్యానీ తిన్న తర్వాత మన Mahabubnagar I love you Pillalamarri అంటే నాకు తెలిసి భారతదేశంలోనే అంటే ఏ మదర్ అంటే దాని యొక్క రూట్ తెలియని ఏదైనా వృక్షం ఉందా అంటే అది పిల్లలమర్రి అని అంటూనే ఉన్నారు. కానీ నేను చిన్నప్పటి నుంచి మామనార్ జిల్లా వాసినే కానీ నాకు తెలియదు. కాబట్టి ఎవరైనా మెయిన్ రోడ్ నుంచి స్ట్రేట్గా వచ్చి పిల్లలమర్రి కోసం చూడాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ డిస్టిక్ శిక్షణ యొక్క ఆఫీస్ కూడా ఉంటుంది. అంటే స్టేట్గా సర్వశిక్ష అభియాన్ కార్యాలయం. ఇప్పుడు మనం టెన్త్ డ్రాయింగ్ టీచర్లది, క్రాఫ్ట్ టీచర్లది సెంట్రల్ స్కీమ్ ఇది. శ్రీ ప్రాథమిక వెంకటేశ్వర కాలనీ పిల్లలమర్రి అని ఉంది. తర్వాత గవర్నమెంట్ హై స్కూల్ షాషాబ్ గుట్ట. ఇది కూడా ఎవరైనా ఎగ్జామ్ సెంటర్లకు కానీ ప్రభుత్వ అందుల ఆశ్రమ పాఠశాల, సో బ్లైండ్ స్కూల్ కూడా ఉంది ఇక్కడ. ఎవరైనా మీరు డొనేట్ చేయాలన్నా, బర్త్డే బర్త్డేలు ఉన్నా, ఫంక్షన్లు ఉన్నా మీరు ఏమైనా హెల్ప్ చేయాలంటే బ్లైండ్ స్కూల్కి వచ్చి హెల్ప్ చేయొచ్చు. అదేవిధంగా జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కూడా ఇక్కడే ఉంది. సో ఒక్క రోడ్డుకి ఇన్నట్టు ప్రభుత్వ గురుకుల బాలికల పారిశ్రామిక శిక్షణ అంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ గర్ల్స్ది ఇక్కడ ఉంది. సో ఈ విధంగా అన్నీ కూడా ఒకే రోడ్డుకు ఉన్నాయి చూడండి. కాబట్టి ఇక్కడ మనం ఏ దానికి వచ్చినా ఒక పర్పస్లో ఈ యొక్క ఎడ్యుకేషన్ ఛానల్ ఎందుకు పెట్టినామంటే, అంటే మనం ఏదైనా ఒక వీడియో తీస్తున్నామంటే దాని వెనక ఉన్న భాగం అంటే ఇప్పుడు పిల్లల మర్రే చూపిస్తా అని చెప్పినా కానీ ఈ రోడ్లో ఇన్ని ఆఫీసెస్ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఎవరైనా మామనార్ జిల్లా వాళ్ళు కానీ బయట జిల్లాల వాళ్ళు కానీ ఇక్కడ మీకు ఏమైనా జిల్లాల పరంగా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. సో ఇది సౌత్ సెంట్రల్ రైల్వే యొక్క హైదరాబాద్ రూటు, ఇక్కడ కర్నూలు రూటు. నెక్స్ట్ ఈ విధంగా మనం ఇట్టే స్ట్రేట్గా పోతూ ఉంటే మా బండి కొంచెం గుంజుతలేదు, ఎందుకంటే పాత బండి మాది కాదు. సారు అద్దాలు పెట్టినాడు. వావ్! సో మోహన్ సార్ ఎంత చదవలేదని చెప్పాడు కదా, చదువు ఒక్కటే లేదు కానీ మిగతా టాలెంట్లు అన్నీ ఉన్నాయి. అంటే ఎవరిని ఏ విధంగా మాట్లాడొప్పించాలి, ఎవరిని ఏ విధంగా మెప్పించాలనే ఇక స్కిల్ అనేది ఎంతో చదివిన వాళ్ళతో లేదు కానీ మా దోస్త్ లేదా మా అన్న కొడుకు అయిన మోహన్ గారితో ఎవరిని ఏ విధంగా మనం కంట్రోల్ పెట్టుకోవచ్చు అనే విద్య చూసిన చిన్నప్పటి నుంచి. అంటే హార్డ్ వర్క్ చేసిన అన్నాడు కదా, నిజమే అది. కూలి పని చేసినాడు, అమాలి పని చేసినాడు, ఇంత లావున్నాడు కదా. రోజు ఐదారు ఎన్ని ట్యాంకులు ఎక్కి దిగుతావు రోజు? వాటర్ ట్యాంకులు ఎనిమిది వాటర్ ట్యాంకులు పైకి ఎక్కి దిగుతాడు సార్. అర్థం చేసుకోండి, ఇంత లావున్న మళ్ళా అంటే మనం ఊక ఒక ట్యాంక్ ఎక్కి దిగినాకనే కళ్ళు గుంజుతాయి, కానీ అటువంటిది ఎనిమిది ట్యాంకులు ఎక్కి దిగుతాడు. కాబట్టి ఓపిక మెచ్చుకునొచ్చు. ఏ టౌన్ మోహన్ సార్ బాగున్నా?
బాగున్నా.
సో ఈ విధంగా మనం మనం హార్డ్ వర్క్ చేసుకుంటూ పోతే, ఇంకోటి మనకు విద్య పాల విద్య చెప్పలే, పాల గురించి బర్రె ఏ విధమైనటువంటి కండిషన్లో ఉంది, ఏ బర్రెని తీసుకోవచ్చు మనము. పెబ్బేరు సంతలో పెద్ద ఎక్స్పర్ట్ అన్న, అంటే బాగా డైరీ ఫామ్ నడిపించడంలే బర్రెలు ఉన్న వాళ్ళకు. కాకపోతే ఏంటంటే పిల్లల మర్రికి దారిని వచ్చేసింది. సో దగ్గరికి వచ్చినట్టున్నాం. సో డైరీ ఫామ్లో ఏమైనా లాభం ఉంటుందా నష్టం ఉంటుందా? బర్రెలు తీసుకుంటే ఏమన్నా లాభం ఉంటుంది, నష్టం అయితే ఉండదు.
లాభమే ఉంటుంది, నష్టమేమి ఉండదు.
సో ఎవరైనా జాబ్ లేని వాళ్ళు జాబ్ల కోసం ఎతకకుండా ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలంటే బెస్ట్ బిజినెస్ వచ్చి పాల బిజినెస్, అంతేనా?
లాభమే ఉంటుంది.
అంటే మనం పాల బిజినెస్ బర్రెలు తీసుకోవాలంటే మనం మినిమం ఎంత ఇన్కమ్ పెట్టుకోవాలా, అంటే ఎన్ని పైసలు పెట్టుకోవాలా? ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే సరిపోద్దా?
లక్ష లక్ష అరవై.
లక్ష అరవై వేలు పెట్టుకున్నట్లయితే మనం బర్రెలు తీసుకొని దాని నుంచి పాలను ప్రొడ్యూస్ చేసి ఆ లక్ష అరవైని ఎన్ని సంవత్సరాలు అప్పు తెంపేయచ్చు?
బర్రెల్ని మంచిగా చూసుకుంటే సంవత్సరంన్నర లోపల
సంవత్సరంన్నర లోపు అప్పు తెంపేయచ్చు.
తెంపేయచ్చు.
చూడండి, అగో ఈ జాబులు చేసి ఈ పంచాయతీలు అవి ఇవి డ్యూటీలు టెన్షన్ లేకుండా ఏదో నాలుగు బర్రెలు పెట్టుకొని ఓ ఏదో social welfare residential degree college కూడా చూడండి అబ్బా గర్ల్స్. ఒక్క రోడ్డుకి ఇన్ని ఇన్ఫర్మేషన్లు ఉన్నాయంటే చూడండి.
అవు అవు
దగ్గరకు వచ్చేసినాం పిల్లల మరి ఎంట్రన్స్ గేట్ కనపడుతుంది ఇక్కడ. ఇట్లా పోవాలి.
గేట్ వేసినారా?
తెలంగాణ పర్యాటక పిల్లల మర్రి సందర్శన స్థలము ఇచ్చ వృక్షము బయట నుండి తిలకించవలెను. సైన్స్ మ్యూజియం, చిల్డ్రన్స్ పార్క్, పురాతన వస్తు ప్రదర్శనశాల, ప్రతి శుక్రవారం సెలవు, ఉద్యానవనశాల కేంద్రము, జూ పార్కు మరియు జింకల పార్కు, అక్వేరియం మరియు చేపల పెంపక కేంద్రం, ఇవన్నీ ఉన్నాయంట. ఏమైంది?
బండికి పదహైదు అంట, మనకు నలభై అంట.
ఇచ్చేద్దాం మనమేం ఎస్ఐ అల్లుండం తక్కువనా?
వీడియో తీయొద్దు.
తీయొద్దా?
అది దృష్టిలో ఉంది, అది తిట్టాలని.
నెక్స్ట్ టాపిక్లో మన ఇద్దరము తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి పిల్లలతోటి, పిల్లలు తల్లిదండ్రులతో ఏ విధంగా తీద్దామా? రైట్ కదా?
రైట్, కంపల్సరీ ఆ విషయంలో ఏం తిరగలేదులే.
కంపల్సరీ నెక్స్ట్ వీక్లో ఈ వీడియో వచ్చేస్తుంది. ఎవడన్నా ఎవడేమనుకున్నా మా కాళ్ళు చూసారు కదా, నేను బూట్లు వేసుకున్నా ఆయన చెప్పులు వేసినాడు, సంబంధమే లేదు. కానీ మా ఇద్దరు ఆలోచనలు ఒకటే. ఎందుకు వచ్చిందంటే ఆడ పిల్లలు ఎవరో పిల్లలు కానీ ఎవరో కన్నతండ్రుల పిల్లలే చదువుకునికి వచ్చి పాడు పనులు చేస్తున్నారు, అది నచ్చలే మాకు. సో దాని మీద కంపల్సరీ వీడియో తీద్దాం, తీద్దాం కదా కంపల్సరీ.
చూద్దాం కంపల్సరీ ఆ వీడియో అయితే.
అది అది సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క పిల్లల మరి ట్రిప్ మీకు ఎలా అనిపించింది? ఇదంతా కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Me Mahesh.
ఫ్యామిలీస్తో కూడా వెళ్ళిపోతున్నారు కాబట్టి మామనార్ ప్రసార్ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరీ వారానికి ఒకసారి అయినా మీ యొక్క డ్యూటీలన్నీ పక్కకు పెట్టేసి మేడంలని సార్ వాళ్ళని కొంచెం ఇటువంటి ప్లేసెస్ తిప్పండి. చక్కటి గాలి వస్తుంది, చెట్లు ఉన్నాయి మంచిగా. సో ఇంత మంచి వాతావరణం ఎక్కడ దొరకదు, పైసలు ఇస్తే కూడా దొరకదు హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ. సో అటువంటిది మన మామనార్లో ఫ్రీగా దొరుకుతుంది, అంటే టికెట్ ఛార్జ్ చేయాలి మీరు. సో మంచి ఎంజాయ్ కూడా చేసుకోవచ్చు, జాగింగ్. సో చక్కటి పార్క్, మంచి మంచి చెట్లు, అంటే Pillalamarri mini zoo and deer park. ఇక్కడ చూద్దాం, బొమ్మలు పెట్టినారు మరి లైవ్ ఉన్నాయా లేదా చూద్దాం. అది పైన చూడండి, నాకు ఇది చూస్తే డీప్ ప్లేస్. ఒకప్పుడు లైవ్గా ఉండేటువంటి కోతులు కానీ, జింకలు కానీ, గుడ్ల గూబలు కానీ, గద్దలు కానీ, కొంగలు కానీ, కాకులు కానీ వల్ల కూడా బొమ్మల్లాగా మిగిలిపోయినాయి. నాకు నచ్చలేదు అది. చూద్దాం ఏముందో. అంత నీట్గా చెక్కిరు ఒకప్పుడు, ఇంత టెక్నాలజీ వాడారు. పాతకాలం ఎన్ని వందల సంవత్సరాల కాలం ఇది కట్టి. పడితే ఎటువంటి చూడండి, పిల్లలు చూపించండి, దీని చరిత్ర చెప్పండి. మీ పిల్లలకి ఎడ్యుకేషన్ చదువు బుక్కులలో చెప్తే అర్థం కాదు, మీరు చూపించి చెప్పాలి. అదే మంచి బుద్ధుడు చెత్త చెత్త చేసినారు. ఆ ధ్యానముద్ర అంటే ఏంటో చెప్పండి, అట్లా చేస్తే ఏం ఉపయోగాలో చెప్పండి. పిల్లలు మీరే చెప్పాలి, సార్లు చెప్పే చదువు కాదు, మీరు కూడా చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ గురువు మీరే. నెక్స్ట్ ఇక్కడ చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు తిరుగుతున్నారు. మీ పిల్లలు ఎవరన్నా ఉన్నారేమో చూసుకోండి వచ్చి. పేరెంట్స్ మీకే వేరెవరు.
సో ఇది ఇదంతా ఈ యొక్క పిల్లల మర్రికి సంబంధించినటువంటి జూ. మరి అదేవిధంగా పిచ్చుకలు, పాములు ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ వీడియో దీనికి పర్మిషన్ ఇస్తారో ఎవరో తెలియదు కానీ అందుకోసమే మీరే లైవ్గా ఎక్స్పీరియన్స్ చేస్తే వేరే ఉంటుంది. నేను చూపించే ప్రయత్నం చేస్తా, చూద్దాం ఒకసారి వెళ్దాం రండి ఫాస్ట్గా. ఇక్కడ మనకు అన్నీ కూడా రకరకాలంగా ఉన్నట్టు ఉన్న విధంగా కట్టేస్తారు. ఎంత బాగుంది కదా మోహన్ సార్, ఇట్లా సార్. మనం వీకెండ్ పిల్లలను పెద్దలు మామనాడు దగ్గర ఉన్న వాళ్ళందరూ వచ్చి మీ పిల్లల్ని తీసుకొని వచ్చి ప్రశాంతంగా వెదర్ని ఎంజాయ్ చేయొచ్చు. సో ఎర్ర పుంజు మనం పల్లెటూరులో పంపించదాన్ని మ్యూజియంలో పట్టుకోవాల్సి ఒకప్పుడు మనమే చూస్తుంది. ఉంగరపు మేడ అడవి కోడి, ఇది కూడా కనిపిస్తుంది బోర్డు, అది రెండు కనిపించాలి. నెక్స్ట్ సిల్వర్ పిసెంటా, దాని యొక్క సర్వనామం తొందరగా చేసే లేట్ అవుతుంది వీడియో ముందర. సిల్వర్ పిసెంటా, బర్డ్స్, ఆస్ట్రేలియా పక్షి. నేను ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాలు కానీ మా అమ్మ ఇవాళ ఉన్నాను కదా. పెద్ద రామచిలుక, పెద్ద ఉంది రామచిలుక, చిలుక, పక్షి, ఆస్ట్రేలియా పక్షి, పాద అడవులు, లేడీ అక్షరం కోడి, ఏడుంది కోడిది,
దీంట్లో కూడా
పీచ్లెస్ లవ్ బర్డ్స్,
ఆస్ట్రేలియాకి వచ్చాక దీంట్లో కూడా ఉంది.
గువ్వ, పావురం, ఎర్రపుంజు, ఎర్ర అడవి కోడి, నెమలి. నెమలి చూడండి లైవ్గా చాలా పెద్దగా ఉంది ఇది. మనం రోజు చూస్తాం కదా సేనలో.
ఇదే కదా ఇంకా కోలపురం చుట్టూ ఉంటే అదే.
సో చుక్కల గువ్వ. Mahesh Education for you ఉంటుంది యూట్యూబ్ ఛానల్, దాంట్లో ఉంటుంది ఇది మొత్తం వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే only education, no time pass videos. ఇక్కడ కొండ చిలువ ఉంది చూడండి, దీని యొక్క శాస్త్రీయనామము అంతా కూడా ఇక్కడ ఉంటుంది. భారతదేశం అంతటా వ్యాపించి ఉన్న విషం లేని పాములలో పొడవైనది, పదహైదు నుంచి పద్దెనిమిది వరకు పెరగగలది, వంద కిలోల వరకు బరువు తూగగలవు. పక్షులు, జింకలు, అడవి పందులను కూడా తినగలవు. కొన్ని సందర్భాలలో రెండు నుంచి మూడు నెలల ఆహారం లేకుండా ఉండగలవు. ఎక్కువ చలనము లేకుండా పడుకొని ఉంటాయి. అంటే ఎక్కువ పనుకొని ఉండడం వల్ల దాని యొక్క బరువు పెరుగుతుంది అంట చూడండి.
రాత్రి అంతలా బాగుంది చూడు
అంతేనా? ఏడా చెప్పకూడదట వీడియోలో, కేసు అవుతుంది. వాయమ్మ పెద్ద పెద్ద పాములు ఉన్నాయి, ఇంకా పాములు వద్దులే మనకి. వెళ్దాం మరి, లేట్ అవుతుంది. ముసళ్ళు ఇవి భారతదేశ శ్రీలంక అడవుల్లో ఉంటాయంట. ఇక్కడ ఉండాలి చూద్దాము. ఆ నీళ్ళలో ఉంది కదా ముసలి. పా ఇక్కడ చూడు సార్, ఎక్సలెంట్ ఉంది లొకేషన్. నిలబడాడు చక్కగా. ఇక్కడ చూడు, పైకి ఎక్కింగో మెట్టకు అద్దాలు పెట్టుకో. మొత్తం ఎమ్మెల్యే ఉన్నట్టునే ఉండవు పో. నక్కలు, జింకలు, కుక్కలు డోంట్. నాకు బాగా నచ్చింది ఏంటో ఇది, don't count our best friend. అంటే పైకి ఎక్కేవాళ్ళని గుంజకూడదు. దీని అర్థం ఏంటో ఎవరైనా తెలిసింటే కామెంట్ చేయండి, నాకు తెలియదు. Plant a tree add and add a new friend in your life. So ఈరోజు జువాలజీకి సంబంధించినటువంటి టాపిక్స్లోకి వచ్చాము. సో షాబున్నకి గోల్డ్ ఫిష్, షాబున్.
సైంటిఫిక్ నేమ్స్ అన్ని తప్పు, ఒక త్రీ ఏమో correct.
Thank you ma'am. ఇక్కడ ఉన్నటువంటి మేడం గారి యొక్క నేమ్స్ తప్పు ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో ఓన్లీ మీకు ఫిషెస్ని చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే పైన కనిపిస్తున్నాయి కదా, పైన ఉన్నాయి లైవ్లో ఉన్నాయి ఇక్కడ కింద, కాకపోతే సైజులు తక్కువ ఉన్నాయి కొంచెం. సో ఈ నా ప్రయత్నం ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా, అంటే మీకు కూడా ఒక ఎడ్యుకేషన్ రావాలి, లేదా దాని మీద ఒక అవేర్నెస్ రావాలి, దాని యొక్క చలనం కావచ్చు, దాని యొక్క స్లీపింగ్ కావచ్చు, అంటే దాని యొక్క ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, ప్రతిదీ కూడా ఏ విధంగా ఉంటాయని మనం దగ్గర దీని దగ్గరకు వచ్చి అబ్జర్వ్ చేస్తేనే తెలుస్తుంది. సో పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్స్కి ఇది బాగా యూజ్ అవుతుంది కాబట్టి ఎవరైనా జువాలజీ పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్స్ ఉంటే ఈ యొక్క మామనార్ పరిసర ప్రాంతాల్లో వచ్చి దీన్ని అబ్జర్వ్ చేయొచ్చు ఒకసారి. అంటే దీని యొక్క చలనం కావచ్చు, మీరు అదే చేస్తుంటారు. మా సార్ చెప్పినాడు అరుణాథ్ సార్, కానీ మన మా మేడం గారు వాళ్ళు కానీ చెప్పినారు, అంటే జువాలజీలో దాని యొక్క చలనం కానీ దాని యొక్క ఆహార సేకరణ కానీ దాన్ని బట్టి దాని యొక్క ప్రవర్తన అనేది చెప్తారని చెప్పేసి అన్నారు. సో ఇది అక్వేరియం, మహబూబ్ నగర్లో పిల్లల మర్రిలో ఉన్నటువంటి అక్వేరియం. వృక్షో రక్షిత రక్షిత. ఇట్లా బొమ్మలు చూసిన తర్వాత ఒక్కసారిగా ఇట్లా ఒకటే దగ్గర గుంపుగా వీటిని చూస్తే మీకు ఏమనిపించింది కామెంట్ చేయండి.
గుంపు గుంపుగా ఉన్నాయి ఫ్రెండ్స్ జింకలు. మన జాతీయ ఏమంటారు దాన్ని ఒకసారి కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఏడుంది అడుగుతున్నా, దీని పేరేమో నాకు తెలియదు కానీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. జింకలు కూడా ఉన్నాయి దాని పక్కల. పొందాలి. సో కంపల్సరీగా ప్రతి ఒక్కరు చూడదగ్గ ప్రదేశం ఏదైనా ఉంది అంటే పిల్లల మర్రిని ఇప్పుడు సజెస్ట్ చేస్తాను కంపల్సరీ ప్రతి ఒక్కరికి. సో అక్కడ జింకలను మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏమైనా టైప్ కాలేజ్ పెట్టేసి సేవ్ చేసుకుంటా. రైట్, గో పిల్లల్ని చూడండి, నారాయణలో చదువుతారంట. మనకేమైనా గట్టు పిల్లలకి మెటీరియల్ కావాలంటే ఇస్తామని చెప్పారు. ఇస్తారు కదా కంపల్సరీ. నేను కంపల్సరీ మళ్ళీ ఫోన్ చేస్తాను మీకు. మీ డేట్ ఆఫ్ బర్త్ రోజు ఏదైనా గిఫ్ట్ పంపండి కాలేజ్కి. రైట్, నీ పేరు చెప్పలే మీది?
నా పేరు ధనుష్.
ధనుష్ గౌతమ్.
గౌతమ్.
ధనుష్ గౌతమ్ ఒకసారి Mahesh Education for ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలా వద్దా?
చేయాలి.
చెప్పండి మరి, ఏమేమి చెప్పాలా, ఏమేమి చేయాలా?
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ చేయాలా?
కామెంట్ చేయాలి, షేర్ చేయాలి.
మొత్తం ఒకసారి చెప్పండి మూడు.
నేను ఎప్పుడు ఇవ్వలేదు అలా ఎప్పుడు.
రైట్ Mahesh,
Mahesh education ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగా మీకు నాలెడ్జ్ చేయాల్సిన ఛానల్ ఉంటుంది, మీ సబ్జెక్ట్ పరంగా కానీ అని బాగుంటుంది. Okay, thank you.
thank you. So ఈ విధంగా మనందరం కూడా పాము పుట్టలు, చీమలు చేసిన పుట్టలు పాముల దూరును అంటే కష్టపడినది చీమలు, దూరేది పాములు చూడండి. అబ్బా తల్లిదండ్రులు మీరు కష్టపడినారనుకో, డబ్బు అంతా తీసుకొచ్చి ఇల్లు కట్టించారనుకో, పిల్లలు గబ్బులు లేపుతారు. చదివిపియండి. నెక్స్ట్ వెళ్ళిపోదాం మనం నెక్స్ట్ కంటెంట్. ఇక్కడ ఏముంది? జింక. అబ్బో దా వెళ్ళిపోదామా ఇక మన వద్దా పొందా.
పిల్లల కడిగి గొర్రె పిల్లల కడి
ఇంకా తింటారు కదా దానిలోని, తింటారు కదా దానిలోని. ఈ చెట్లు ఎండకపోయినాయి ఏమో బొమ్మలు చేసి పెట్టారు చూడు, చెట్లు లేవన్నట్లు.
పిల్లల మర్రి అంటేనే చెట్లు మర్రి ఉంది.
ఎక్కడమ్మా, ఎవరమ్మా మీది? అంటే యూట్యూబ్లో వస్తారమ్మా మీరు, వస్తారు కదా Mahesh Education for అనే ఛానల్లో వస్తారు చూడండి. Only education, no time pass. అమ్మా పార్క్, ఈకో పార్క్ ఇంకా
ఏ వరదైతే లేవు బాబు మేము చిన్నప్పుడు.
వర్క్ జరుగుతున్నాయి.
ఆ?
Pillalamarri Mahabubnagar. ఈ మహావృక్షం దాదాపు ఏడు వందల సంవత్సరాల చరిత్ర గలది. ఈ మర్రి వృక్షం మూడున్నర ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నది. ఈ మర్రి వృక్షం పరిమాణంలో భారతదేశంలోనే మూడవదిగా పేరుగాంచిన ఈ పిల్లల మర్రి వృ మహావృక్షం మహబూబ్నగర్ జిల్లాగా చరిత్రకెక్కింది. వెయ్యి మందికి నీడనిచ్చే ఏకైక వృక్షం. ఈ చెట్టు యొక్క ప్రధాన కాండం ఎక్కడుందో కనిపెట్టుకోవడం కనిపెట్టకపోవడం దీని ప్రత్యేకత. దీని పుట్టుకకు సంబంధించిన ఆధారాలు ఎక్కడ లేవు. మర్రి పిల్లలు అంకురించడం వలన పిల్లల మర్రిగా పిలువబడింది. వందల సంవత్సరాల నుండి ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకొని నిలబడి మహావృక్షం భారతదేశంలోని అనేక మత సాంప్రదాయాల్లో మర్రి చెట్టును పవిత్రంగా పూజిస్తారు. మరి మర్రి వృక్షం భారతదేశ జాతీయ వృక్షంగా పిలువబడుతున్నది. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఈ మహావృక్షం ప్రస్తుతం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందినది. అంతేనా మరో? సో ఇదే ఆ మర్రి వృక్షం. ఇప్పుడు మనకి ఫోటోలో చూపించినదే ఇదే. అంటే దీని కాండం ఎక్కడుందో లేదా దాని యొక్క తల్లి కాండం అంటాం కదా, ఆ కాండం ఎక్కడుందో తెలియదు అనమాట. అంటే నేను కూడా ఫస్ట్ టైం వస్తున్నా. అక్కడ ఇంకా డయాగ్రామ్స్ నీట్గా వేసినట్టున్నారు, బుద్ధుని విగ్రహాలు, దాని యొక్క జీవిత చరిత్ర వేసినట్టున్నారు. ఇంకా రెడీ అయ్యలేదు, రెడీ అయినాక తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను మీ ముందరికి. నెక్స్ట్ పురావస్తు మరియు ప్రదర్శనశాల శాఖ, అంటే పాత వస్తువులు. ఇంతకుముందు చూసి వచ్చినాం ఒకటి. ఈ పిల్లల మర్రి ఇదే చూడండి అబ్బా, దీనికోసమే వచ్చినాం మేము. అంటే పిల్లల మర్రి ఏ విధంగా ఉంటుంది, ఎందుకంటే మన ఛానల్లో ఇప్పుడు బెంగళూరు వాళ్ళు ఉన్నారు, మురుడేశ్వర్ వాళ్ళు ఉన్నారు, చైనా వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం భారతదేశంలోనే అతిపెద్ద చెట్లలో మూడవదిగా పేరుగాంచిందంట చూడండి. దీనికి ఎన్ని సంవత్సరాల చరిత్ర, కొన్ని దీనికి సపోర్ట్గా, అంటే ఈ చెట్టు ఇరిగిపోద్దామని కొన్ని సపోర్ట్గా కర్రలు కూడా పెట్టినారు. అంటే దీన్ని చూస్తే నాకేమనిపిస్తుంది అంటే పెద్దవాళ్లకు చేయూతనియ్యడానికి చేతి కర్రలు ఎలాగో అలా ఈ గోడ కూడా చెట్టు కోసమే కట్టినారు. ఈ కాంపౌండ్ ఒక టైంపాస్ కోసం కట్టలే. ఇది ఎందుకోసం కట్టినారంటే ఆ చెట్టు యొక్క ప్రొటెక్షన్ కోసమే గోడ. Pillalamarri mini zoo D park. చిల్లర లేవు కదప్పా.
చిల్లర లేవు కదబ్బా, చిల్లర లేవు.